గురువారం కోదాడ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో రాష్ట్ర మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్, మాజీ శాసనసభ్యులు చంద్రరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోదాడ పట్టణాన్ని మరింత అభివృద్ధిపరిచి రాష్ట్రంలోనే కోదాడను ఆదర్శ నియోజకవర్గంగా నిలుపుతాము అని మంత్రి స్పష్టం చేశారు. కోదాడ పట్టణంలో ఇరవై కోట్ల పైగా పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం అనంతగిరి మండలంలో తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ, పోలీస్ స్టేషన్ నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సమావేశంలో కోదాడ మున్సిపల్ కమిషనర్ రమాదేవి, అదనపు S P Nageswararao, R D O Suryanarayana, municipal E E Prasad, ward కౌన్సిలర్లు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అనంతగిరి తహసీల్దార్, ఎంపీడీఓ, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Hello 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 hello.
మన మంత్రివర్యులు గౌరవనీయులు కలెక్టర్ గారు అందరి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కమిషనర్ గారు చంద్రరావు గారు వేదిక
కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర పౌర సరఫరాలు మరియు నీటిపారుదల శాఖ మంత్రులు వారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, మరియు జిల్లా కలెక్టర్ గారు, మన చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఆర్డీఓ గారు, కౌన్సిలర్స్, వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర పౌర సరఫరాలు మరియు నీటిపారుదల శాఖ మంత్రులు వారి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, మరియు జిల్లా కలెక్టర్ గారు, మన చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఆర్డీఓ గారు, కౌన్సిలర్స్, వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులందరికీ నమస్కారం.
ఫస్ట్ కోదాడ పెద్ద చెరువుకి ఎనిమిది కోట్లతో మినీ ట్యాంక్ బండ్. ఈ ఏ స్టేజ్ లో ఉంది ఎస్సీ గారు?
సార్, డీటెయిల్డ్ ఎస్టిమేషన్ ఈఎన్సీ కూర్చొని చేయించుకున్నాం సార్.
ఆ?
వన్ వన్ వీక్ లోపల చేయించుకున్నాం సార్. ఇట్లాంటి డిజైన్స్ అన్ని తయారు చేసుకొని అన్ని సబ్మిట్ చేసాం సార్ టీఎస్.
ఇప్పుడు ఈరోజు ఈరోజు ఏ వారం?
గురువారం సార్.
గురువారం. రేపు ఒక రోజు చేయలేరా ఇది? అంటే అంటే ఇదేమన్నా పెద్ద కాంప్లికేటెడ్ విషయం కాదు కదా. మా మినీ ట్యాంక్ బండ్ అయినా రాష్ట్రంలో చాలా కడుతున్నారు.
సార్,
రేపు అక్కడ కూర్చొని ఆయనతో అప్రూవ్ చేయించుకుని టెండర్ రేపు కాల్ఫర్ చేయండి.
మంచిది సార్.
ఆ? ఎన్ని రోజులు టెండర్ కాల్ఫర్ చేస్తారు?
టిఎస్ రాగా పోయి కూర్చున్నాం సార్. టిఎస్ టిఎస్ రాగా వెంటనే చేస్తాం sir.
క- కాదు, టెండరు ఎన్ని రోజులు టెండర్ పిలుస్తారు?
Sir, fourteen days clear, fourteen days పడుతుంది సార్.
ఓకే, ఆ, మీరు రేపు ఈ టెక్నికల్ శాంక్షన్ టెండర్స్ రేపు పిలిచే విధంగా చూడండి ఇది.
మంచిది సార్.
ప్లస్ ఎవరన్నా ఆ టెండర్ వేసేటోళ్ళు కూడా కొంత టెక్నికల్ గా ఫైనాన్షియల్ కెపాసిటీ ఉండేవాళ్ళు చూడండి. మీరు ఎవరు చూసినా నాకేం అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బట్టి ఈ బిల్స్ చాలా లేట్ అవుతాయి. అట్లా ప- పని పూర్తిగా తన నిధులతో చేసి ఆ తర్వాత బిల్లు కోసం వెయిట్ చేసే కాంట్రాక్టర్ చూడండి. మన మధ్య మధ్యలో వర్క్ ఆపేసి బిల్లు రాలి చేయలేమంటే ప్రాబ్లం అవుతుంది.
మంచిది సార్.
ఓకే, ఇది
ఇప్పుడు
ఆ, ఏదో ఒక మంచి స్థాయి కాంట్రాక్టర్ని చూడండి ఇది. ఓకే, అంటే పని సమర్థత ఉండాలి, ఫైనాన్షియల్ కెపాసిటీ ఉండాలి, టెక్నికల్ కెపాసిటీ ఉండాలి. ఓకే, అండ్ దీంతో సహా పెద్ద చెరువు ఎక్కడన్నా ఆక్రమణకు గురైతే ఇరిగేషన్ వాళ్ళు అది కూడా రీక్లెయిమ్ చేసేసేయండి. ఇప్పుడు మన బౌండరీస్ ప్రకారం ఎవరు ఎన్క్రోచ్ కాకుండా చూసుకోండి. Okay, right. Next six crore town hall.
Sir, six crore town hall, four point four crores storm water drain, one point one crores రెండు arches, point five crore junction development sir. ఈ నాలుగు వర్కులు కలిసి సింగిల్ ప్యాకేజ్ సార్ ట్వెల్వ్ క్రోర్స్కి. ఇది ఈఎన్సీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది సార్ టిఎస్.
అదే టౌన్ హాల్ కట్టడానికి నాకు కూడా మాట్లాడించండి ప్రసాద్, ఈఎన్సీ పబ్లిక్ హెల్త్ మీటింగ్ అని మాట్లాడించండి.
మంచి సార్.
ఇది కూడా రేపు టెక్నికల్ శాంక్షన్ అయిపోవాలి, రేపే టెండర్ అయిపోవాలి.
మంచి సార్.
దాన్ని కొంచెం ఇప్పుడే కలెక్టర్ గారు
సరే అమ్మా, మీరు మున్సిపల్ చైర్మన్, ఈ టౌన్ హాల్ అంటే ఇప్పుడు దానికి కూడా మనం ఏం చేస్తాం అంటే మీరు ఇమీడియట్ ఈ రోజు ఫైనలైజ్ చేయండి.
చేపిస్తాం సార్ ఇవాళ.
మీరు వైస్ చైర్మన్ కౌన్సిలర్ కలిసి ఇప్పుడు ఆ మున్సిపల్ లేఅవుట్ ల్యాండ్స్ ఉన్నాయి కదా.
లేఅవుట్
సార్ ఉంది సార్.
ఆ?
ఆ మున్సిపల్ లేఅవుట్లో కొమరబండ టెన్ పర్సెంట్ ల్యాండ్ ఉంది సార్, ఎకరం తొమ్మిది గుంటలు.
ఆ.
వాటిలలో కష్టం అని సార్ అన్నారని
లేదు సార్, లేఅవుట్స్ వాటిల్లో కట్టడానికి బిల్డింగ్స్ కట్టడానికి కన్స్ట్రక్షన్స్కి లేదు సార్.
అన్అప్రూవ్డ్ లేఅవుట్ సార్, డిటిసిపి కాదు అది.
ఆ?
గ్రామ పంచాయతీ కోనబండ గ్రామ పంచాయతీలో రిజిస్ట్రేషన్ అయింది సార్ అది.
ఆ.
అది డిటిసిపి కాదు, అన్అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి ఇక
సరే, ఏదో see, ఏదో మార్గం చూసి చేసేయండి. అంటే దానికి మన, ఆ, ఆ, ఏదో ఫైనలైజ్ చేయాలి కదా. అది దేనికి వాడుతుంది ఇప్పుడు? ఏ- ఎంత ల్యాండ్ అది?
అది ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్ ఉంది సార్. అది
ఆ ట్వెల్వ్ హండ్రెడ్ సరిపోతుంది.
మూడు వేల ఆరు వందల గజాల కావాలి.
ఆ? నేనేమంటున్నా అంటే సరే three thousand six hundred yards దొరికితే చేయండి, దొరకకుంటే ఈ ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్ సిల్ట్ మీద చేయండి. ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్ ఎవరు దానికి అంటే కన్సర్న్ ఇంజనీర్ ఎవరు? ప్లాన్ సరే, ఇంత ల్యాండ్ దొరకకుంటే ఏం చేస్తారు?
కలెక్టర్ సాబ్ జర్రా ఇధర్ పలట్నా. కలెక్టర్ సాబ్ జర్రా ఇధర్ పలట్నా. కలెక్టర్ సాబ్ జర్రా ఇధర్ పలట్నా. అన్న ఇటు తిరగండి. తిరగండి. అన్న ఇటు తిరగండి. తిరగండి. అన్న ఇటు
రాదు సార్, మళ్ళీ సార్ తర్వాత
కొంచెం వెనకరండి బాబు, కొంచెం వెనకరండి.
అందరూ రాకండి బాబు దయచేసి, ఓన్లీ మండలం రండి. మండల జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు. రాదు సార్, మళ్ళీ సార్ తర్వాత
కొంచెం వెనకరండి బాబు, కొంచెం వెనకరండి.
ఓన్లీ మండలం రండి. అందరూ రాకండి బాబు దయచేసి, ఓన్లీ మండలం రండి. మండల జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు. రాదు సార్, మళ్ళీ సార్ తర్వాత
కొంచెం వెనకరండి బాబు, కొంచెం వెనకరండి.
అందరూ రాకండి బాబు దయచేసి, ఓన్లీ మండలం రండి. మండల జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు.
పీపీలు జెడ్పీటీసీలు పెద్దలు ఉండండి. మూడు శిలాఫలకాలు వచ్చినట్టు చూద్దాం. పీపీలు జెడ్పీటీసీలు పెద్దలు ఉండండి. మూడు శిలాఫలకాలు వచ్చినట్టు చూద్దాం. పీపీలు జెడ్పీటీసీలు పెద్దలు ఉండండి. మూడు శిలాఫలకాలు వచ్చినట్టు చూద్దాం.
వ్యోరావృణీమహే భ్రాతుం యజ్ఞాయ యజ్ఞపతే స్వస్తిర్మానుభ్యः ఊర్ధ్వం చ గాత భేషజం షన్నాస్తు ద్విపదే శం చతుష్పదే. వ్యోరావృణీమహే భ్రాతుం యజ్ఞాయ యజ్ఞపతే స్వస్తిర్మానుభ్యः ఊర్ధ్వం చ గాత భేషజం షన్నాస్తు ద్విపదే శం చతుష్పదే. వ్యోరావృణీమహే భ్రాతుం యజ్ఞాయ యజ్ఞపతే స్వస్తిర్మానుభ్యः ఊర్ధ్వం చ గాత భేషజం షన్నాస్తు ద్విపదే శం చతుష్పదే.
యుగంధరరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్, చుండూరు వెంకటేశ్వర గారు ఎంపీపీ గారు, శ్రీమతి కొనత ఉమా శ్రీనివాసరెడ్డి గారు, యుగంధరరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్, చుండూరు వెంకటేశ్వర గారు ఎంపీపీ గారు, శ్రీమతి కొనత ఉమా శ్రీనివాసరెడ్డి గారు, యుగంధరరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్, చుండూరు వెంకటేశ్వర గారు ఎంపీపీ గారు, శ్రీమతి కొనత ఉమా శ్రీనివాసరెడ్డి గారు, జిల్లా పోలీస్ అధికారి Navneet Preet Singh sir, additional S P గారు, శ్రీ బివి అప్పారావు గారు సిఇఓ జెడ్పీ సూర్యాపేట గారు, జిల్లా పోలీస్ అధికారి Navneet Preet Singh sir, additional S P గారు, శ్రీ బివి అప్పారావు గారు సిఇఓ జెడ్పీ సూర్యాపేట గారు.
కొత్త మండలాలు ఏర్పాటు చేసి మండలాలకి ఆఫీస్ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం మర్చిపోయినరు.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు చాలాసార్లు గుర్తు చేసి పట్టుబట్టి నా ఎంబడబడి మంజూరు చేయించిన విషయం కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. కొత్త మండలాలు ఏర్పాటు చేసి మండలాలకి ఆఫీస్ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం మర్చిపోయినరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు చాలాసార్లు గుర్తు చేసి పట్టుబట్టి నా ఎంబడబడి మంజూరు చేయించిన విషయం కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. కొత్త మండలాలు ఏర్పాటు చేసి మండలాలకి ఆఫీస్ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం మర్చిపోయినరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి అనంతగిరి మండలంలో.